సంచలన ఇన్నింగ్స్లు, నూట డెబ్బైకి పైగా స్ట్రైక్ రేట్లతో సిక్స్ల వర్షం కురిపిస్తున్న Shivam Dube T twenty world కప్కు select అయ్యాడు. కానీ శివమ్ దూబేపై కెప్టెన్ రోహిత్ శర్మ ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. ఎందుకంటే శివమ్ దూబే ఒక ఆల్రౌండర్. చాలామందికి ఈ విషయం తెలియదు. కారణం మనోడు మ్యాక్సిమం బ్యాటింగే చేయడం వల్ల. కానీ శివమ్ దూబే హార్దిక్ పాండ్యాల right arm medium fast bowler. ఐపీఎల్లో ఎప్పుడైతే ఇంపాక్ట్ ప్లేయర్స్ రూల్ తీసుకొచ్చారో అప్పటి నుంచి ఆల్రౌండర్లకు ఛాన్సులు తగ్గిపోయాయనే అసహనం రోహిత్ శర్మ వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చెన్నైనే తీసుకోండి, ఫస్ట్ బ్యాటింగ్ చేసిందనుకోండి మెయిన్ టీంలో శివమ్ దూబేను పెడుతుంది. అతడు బ్యాటింగ్లో ఇరగదీస్తున్నాడు. ఇన్నింగ్స్ ముగిసిన వెంటనే అతడి ప్లేస్లో స్పెషలిస్ట్ బౌలర్లను ఇంపాక్ట్ ప్లేయర్ కింద తీసుకొస్తున్నారు. అదే చెన్నై ఫస్ట్ బౌలింగ్ తీసుకుందనుకోండి, అసలు శివమ్ దూబే మెయిన్ టీంలో ఉండట్లేదు. ఫస్ట్ ఇన్నింగ్స్ అయ్యాక ఏదైనా ఒక బౌలర్ ప్లేస్లో ఇంపాక్ట్ ప్లేయర్గా వస్తున్నాడు. అంటే చెన్నై ఫస్ట్ బ్యాటింగ్ చేసినా సెకండ్ బ్యాటింగ్ చేసినా మనోడికి బౌలింగ్ దొరకట్లేదు. నిన్న పంజాబ్తో జరిగిన మ్యాచ్లో శివమ్ దూబేకు బౌలింగ్ ఇచ్చారు. కానీ ఎంత, కేవలం ఒక ఓవర్ మాత్రమే. ఆ ఓవర్లో పద్నాలుగు పరుగులు ఇచ్చినప్పటికీ ఒక వికెట్ తీసుకున్నాడు. కానీ ఒక ఓవర్ సరిపోదు కదా, కనీసం మూడు నుంచి నాలుగు ఓవర్లు ప్రతి మ్యాచ్ వేస్తేనే మనోడు బౌలింగ్లో రాటుదేలుతాడు. అందుకే వరల్డ్ కప్ ముందర ఆల్రౌండర్గా మంచి ప్రాక్టీస్ చేసుకోవాల్సిన సమయంలో దూబే బౌలింగ్ చేయకపోవడాన్ని రోహిత్ శర్మ తప్పుపడుతున్నారు. కేవలం ఒక ఫ్రాంచైజీ అవసరాల కోసం టీమిండియాకు తరపున ఆడే మంచి ప్లేయర్ తన టాలెంట్ను వేస్ట్ చేసుకోవడం కరెక్ట్ కాదని రోహిత్ శర్మ ఫీలింగ్. ధోనికి ఇదంతా తెలుసు, ఎందుకంటే తను బెస్ట్ కెప్టెన్ ఐపీఎల్లో అలాగే ఇండియాలో కూడా. సో అలాంటి ధోని టీమిండియా అవసరాలు కూడా చూసి శివమ్ దూబేకు బౌలింగ్ ఇవ్వాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. అదేంటి ధోని కెప్టెన్ కాదు కదా, రుతురాజ్ కదా, ధోని మీద పడి ఏడుస్తారేంటి అనుకోవచ్చు తలా ఫ్యాన్స్. కానీ మీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి, చెన్నై టీంలో ధోనికి తెలియకుండా ధోనిని కాదని చీమైనా చిటుకుమంటుందా?